జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయము విభూతి విస్తరయోగము 6వ శ్లోకము. మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతాః ఏషాం లోక ఇమాః ప్రజాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విభూతి విస్తర యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, గత మన్వంతరములో నిత్య సృష్టి అంటే ప్రతిరోజు జరిగేటటువంటి సృష్టి అనేటటువంటి కార్యాన్ని చేయటం కోసం సప్త ఋషులు నియమింపబడ్డారు. అంతేకాకుండా ఆ జరుగుతూ ఉండేటటువంటి నిత్య సృష్టిని రక్షించటం కోసం రక్షణ బాధ్యతను ఒక నలుగురు మనువులకు ఇవ్వబడింది. ఇప్పుడు ఈ సప్త ఋషులు, నలుగురు మనువులు, వీరిని నేనే బ్రహ్మ సంకల్పము ద్వారా పుట్టించాను. చతుర్ముఖ బ్రహ్మ సంకల్పము ద్వారా పుట్టించాను. ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉండేటటువంటి లోకాలలోని ప్రజలందరూ వీరి నుండి ఏర్పడినటువంటి సంతతే. అర్జున, ఈ ఋషులు, మనువులు వీరందరూ నా సంకల్పానుసారముగా ప్రవర్తిస్తారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఈ సమస్త సృష్టిలో ఉండేటటువంటి ప్రాణుల యొక్క సృష్టి, స్థితి, ప్రవృత్తి వీటన్నింటికీ కారణమైనటువంటి మహర్షులు, మనువులు అందరూ తన సంకల్పానుసారముగానే ప్రవర్తిస్తారు అంటూ పరమాత్మ స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఈ సకల సృష్టికంతటికీ కూడా స్థితికి, ప్రవృత్తులకు అన్నింటికీ కారణమైన మహర్షులు, మనువులు వారందరూ ఆ శ్రీకృష్ణ భగవానుడి సంకల్పానుసారముగా ప్రవర్తిస్తారు అనేటటువంటి విషయాన్ని పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ ఆ శ్రీమన్నారాయణుణ్ణే శరణు వేడుకుంటూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతాః ఏషాం లోక ఇమాః ప్రజాః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము 10వ స్కంధములో 116వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నందవ్రజములోని గోపికలంతా కృష్ణుడి అల్లరి చేష్టలు భరించలేక యశోదమ్మ వద్దకు వచ్చి ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ యశోద, నీ సుపుత్రుడు కృష్ణుడి గురించి భయపడి మేమంతా ఏం చేశామంటే, కృష్ణుడు వస్తాడు కదా అని ఊహించి మేమందరము మా ఇండ్ల తలుపులు అన్నీ వేసి తాళాలు కూడా వేశాం.
ఇక నీ కొడుకు వచ్చే దారిలో కాపలా కాస్తూ ఉన్నాం. అయితే తలుపులు వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి, గొళ్ళాలు వేసినట్టే ఉన్నాయి, తాళాలు వేసినవి వేసినట్టే ఉన్నాయి. కానీ చివరకు చూస్తే నీ కొడుకు ఎట్లా వచ్చాడో, ఎట్లా ఇండ్లల్లోకి దూరాడో తెలియదు. కానీ ఒక ఇంటిలో పాడు, ఒక ఇంటిలో ఆడు, ఒక ఇంటిలో నవ్వున్, ఒకట తిట్టు, ఒకట వెక్కిరించు, ఒక్కొక్కచో మృగపక్షి ఘోషణములు పరగచేయున్, ఇట్లు చేసి వెనుక నెక్కడ పోవునో కానరాడు రిక్త కడవలుండు. ఓ యశోదా, మా ఇండ్లల్లోకి ఎక్కడి నుండి దూరాడో తెలియదు, కానీ ఒక ఇంట్లో మీ వాడు పాటలు పాడుతూ కనిపిస్తాడు, ఇంకొక ఇంట్లో నృత్యం చేస్తూ ఆడుతూ ఉంటాడు, మరొక ఇంట్లో నవ్వుతూ ఉంటాడు, ఇంకొక ఇంట్లో తిడుతూ ఉంటాడు, ఇంకొక చోట ఎక్కిరిస్తూ కనిపిస్తున్నాడు, ఇంకా కొన్ని ఇండ్లల్లో పక్షుల్లాగా జంతువుల్లాగా కూతలు కూస్తూ కనిపించాడు. అయితే పట్టుకుందామని చూస్తే మరి ఎట్లా వెళ్ళిపోయాడో కానీ చటుక్కున వెళ్ళిపోయాడు. ఇక ఇండ్లల్లో చూస్తే అన్నీ ఖాళీ కుండలే. ఓ యశోదా, నువ్వు గొప్పదానివే, మీ ఆయన నాయకుడే, మీరు చాలా గొప్ప వంశస్థులే, అవి అందరికీ తెలుసును. అయితే కావాలనుకుంటే గొప్ప వస్త్రాలు కట్టుకో, గొప్ప తిండి తిను, అంతేకాని కొడుకును ఊళ్ళో వాళ్ళని వేపుకు తినమని చెప్పి కొడుకును ఊరి మీద పడేసి ఇట్లా చిరునవ్వు నవ్వుతూ ఉండకూడదు యశోదా అంటూ గోపికలంతా యశోదమ్మకు ఫిర్యాదు చేస్తూ ఉన్నారు కృష్ణుడి అల్లరి చేష్టలను గురించి. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః
కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయము 6వ శ్లోకము. మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతాః येషాం లోక ఇమాః ప్రజాః. మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతాః येషాం లోక ఇమాః ప్రజాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.